Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
బతికితే నాగార్జున గారి లాగా బతకాలి అని చెప్పి చాలామంది హీరోలు ఇప్పటికే చెప్పారు. అంటే ఆయన రిచ్నెస్ అదంతా పక్కన పెడితే ఆయన లైఫ్ స్టైల్, ఆ బాడీ మెయింటైన్ చేయడం కానీ, ఆ ఫుడ్ హ్యాబిట్స్ కానీ అందరికీ చాలామందికి ఆదర్శం. అసలు నాగార్జున గారి డైట్ ఎలా ఉంటుంది?
నాగార్జున గారు వారంలో 5 రోజులు మామూలు ఫుడ్ తీసుకుంటాడు. అంటే ఇడ్లీ కానీ మామూలే మనం ఏం తింటాం అదే మితంగా తీసుకోడు, అంటే ఎక్కువగా తినడు.
ఓకే.
ఫస్ట్ పాయింట్, ఒక ఇడ్లీ తిన్నాడు అనుకుంటే ఒక ఇడ్లీ, లేదంటే ఒక వడ, లేదనుకుంటే ఒక గారి, ఇట్లా తక్కువ తింటాడు ఒక దాంట్లో.
ఏదైనా ఒకటి.
మళ్ళీ ఆకలేసినప్పుడు తింటాడు ఏదో ఒకటి. ఆకలి లేనిదే తినడు. మనం ఏం చేస్తాం, ఆకలి ఉన్నా లేకపోయినా ఎవడన్నా పెడితే తినేస్తాం. అట్లా కాదు, ఆయన ఆకలి వేసినప్పుడు తింటాడు.
మధ్యాహ్నం నుంచి ఏం తీసుకుంటారు?
మధ్యాహ్నం మామూలు భోజనంలో ఎప్పుడు కూడా ఆయనకి బెండకాయ కంపల్సరీ ఉండాలి, ప్రతిరోజు ఉండాలి.
ప్రతిరోజా? ఆహా!
తర్వాత చిప్స్ ఉండాలి, హాట్ చిప్స్ ఉండాలి.
హ్మ్.
రైస్ ఏమో మన రైస్ కాదు, దంపుడు బియ్యం.
ఆహా!
దంపుడు బియ్యం ఉంటాయి, అంటే దాన్ని ఏమంటారు, పొట్టు అదే తవుడు తీయకోకుండా ఉంటుంది పాత రోజులు దంపుడు బియ్యం.
హ్మ్. అవును. మన పాత రోజుల్లో ఉండేవి. అవును. ఆ!
తర్వాత రసం, ఒక అరటిపండు, ఏదన్నా మొత్తానికి ఒక 4 ఉండాలి.
హ్మ్.
అవి కూడా ఏంటంటే అంతంతగా అంతంత అదొకటి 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 అదొకటి. రైస్ మటుకు చాలా మెత్తగా ఉండాలి, మనం తినలేం, అది మెత్తగా అయిపోద్ది.
హ్మ్. ఓకే.
అంటే అన్నం చీడిపోయినట్టు ఉంటుంది కదా, మెత్త ముద్దలాగా అయిపోద్ది కదా, అట్లా అలా ఇష్టం అంతే.
ఆయనకలా ఇష్టం. హ్మ్.
అది తిండి. ఇక సాటర్డే వచ్చింది అంటే సాటర్డే నైట్ నుంచి ఆయన కావాల్సింది ఎక్కువ ఇష్టం ఏంటంటే పాంప్లెట్ చేప తింటాడు.
చేప. హ్మ్.
అదంటే ఆయన బాగా ఇష్టం. అది అది నేను అవుట్డోర్లో కూడా వండి పెట్టేవాడిని ఆయన.
హ్మ్.
ఎప్పుడన్నా కేరళ కానీ అటు వెళ్ళినప్పుడు అరే నాకు అంటే మా తెలుగులో చందువ చేప అంటారు, ఇట్లా పాంప్లెట్ చేప ఇట్లా ఉంటుంది, అది అవి వండి పెట్టేవాడిని.
హ్మ్. అవును.
అవి అంటే చాలా ఇష్టం. ఇక ఆ సండే మటుకి మటన్ కానీ చికెన్ కానీ 2-3 ముక్కలే
హ్మ్.
అంతే. అంత తర్వాత ఏంటంటే శుభ్రంగా ఆ తినేది ఆదివారం పూట కొద్దిగా ఎక్కువ తింటాడేమో నాకు.
ఓకే. అంటే జిమ్ సార్ డైలీ జిమ్ చేస్తారట?
డైలీ జిమ్ చేస్తాడు, డైలీ చేస్తాడు.
హ్మ్.
పొద్దున్న ఒక రాగి గ్లాస్ ఇంత ఉంటుంది, రాగి గ్లాసు. ఆ గ్లాసు దాంట్లో ఏంటంటే నిమ్మకాయ, ఉసిరికాయ, క్యారెట్, బీట్రూట్, తర్వాత ఇది ఏమంటారు, వైట్ పటికి బెల్లం ముక్క ఉంటుంది, పటికి బెల్లం తెలుసు కదా, షుగర్ పటికి బెల్లం, అది కానీ తేనె కానీ, అది లేకపోతే తేనె, ఇవన్నీ మిక్సీ చేసి ఇచ్చేవాడిని.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఒక గ్లాసు రాగానే, షూటింగ్ రాగానే ఫస్ట్ ఒక గ్లాస్ ఇచ్చేవాడు.
హ్మ్.
ఆయన పరగడుపున తాగేవాడు.
ఓకే.
అది కంపల్సరీ ఉండాలి. అది ఎందుకని అందుకనే ఆయనకి హెయిర్ ఊడదు.
ఇదేనా రహస్యం?
రహస్యం ఎందుకు ఊడదు అంటే అదే ఉసిరికాయ, క్యారెట్, ఈ జ్యూస్, నిమ్మకాయ, తేనె, ఇంత ఇంత గ్లాస్ తాగుతాడు.
<chuckles> హ్మ్.
మళ్ళీ ఇంత కాదు, ఇంత పెద్ద గ్లాస్ తాగుతాడు.
నాకు తెలిసి ఆయన కెరీర్‌లో ఒక్క అన్నమయ్యకి తప్పించి దేనికి విగ్గుపడినట్టు లేరు.
ఆహా, అంటే ఫస్ట్ ప్రెసిడెంట్ గారు పెళ్ళానికి పెట్టాం కానీ తీసేసాం తర్వాత.
హ్మ్.
వాళ్ళు వాడింది అన్నమయ్యకే.
సో
ప్రెసిడెంట్ గారు పెళ్ళానికి ఫస్ట్ పెట్టి బాగాలేదని తీసేసాం. బాగుంది ఉంగరాలు జుట్టు అది ఇది అని పెట్టి అన్నమయ్యకే పెట్టాం. అది కూడా రెండింటికి, ఓల్డ్ గెటప్కి మిడిల్ గెటప్కి.
ఇదనమాట health secret.
Health hair secret అంతే ఎవరికైనా ప్రపంచంలో. కానీ మెయింటైన్ చేయాలి, చేయరు.
హ్మ్.
ఆ జ్యూస్ మిషన్లో బీట్రూట్, క్యారెట్, ఉసిరికాయ, నిమ్మకాయ, తేనె. సస్తే ఓడదు ప్రపంచం ఎవరికి ఓడదు, కానీ మెయింటైన్ చేయరు.
నాగార్జున గారికే కాదు ఎవరికి ఉంటారు.
ఎవరికి ఓడదు, కాకపోతే ఆయన మెయింటైన్ చేస్తాడు కాబట్టి ఆయన వేయనట్టు. నేనే ఇచ్చేవాడిని చేసి.
హ్మ్.
నేను ఆయనకి అన్నీ చేసి పెట్టేవాడిని, దోశలు వేసి పెట్టేవాడిని. ఏదైనా అవుట్డోర్లు వెళ్ళినప్పుడు చేప కానీ అక్కడ ఏదైనా దొరికితే చేసి పెట్టేవాడిని. చేసి పెట్టి
బాగా ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి సార్ ఆయన?
మాది బాగా ఇష్టం అంటే నాకు తెలిసి చేప ఎక్కువ బాగా ఇష్టం నాకు. ఈ ప్రాన్ అవన్నీ సీ ఫుడ్ తిండ కానీ ఇదంటే చాలా ఇష్టం.
హుహు.
పాంప్లెట్ చేప అంటే ఒకటి రెండు కూడా తింటాడు ఒక్కోసారి, అదే బాగా ఇష్టం ఆయన.
హుహు. ఓకే.
అది కూడా ఏంటంటే ఆయన గురించి గార్లిక్ ఉంది కదా, మన వెల్లుల్లిపాయ సన్నగా కోసి అల్లం అవన్నీ చేసి ఆలివ్ ఆయిల్లో నానబెట్టాలి. అది పెప్పర్ వేసి బాటిల్లో కారం బదులు పెప్పరు, ఆలివ్ ఆయిల్, గార్లిక్, ఈ తర్వాత దాన్ని ఏమంటారు అల్లం ముక్కలు సన్న చేసి అది ఆ ఫిష్ మీద వేయాలి.
ఓకే. ఆహా!
అది టేస్ట్. ఇంకా అంతేగాని మన పసుపులు, అల్లం ముద్దలు అవన్నీ అవన్నీ ఉండవు.
మీరేనా అలవాటు చేసింది?
అయ్యే ఏది అలవాటు చేయటం కదా ఆయన చెప్పేవాడు
మీరేనా అలవాటు చేసింది? ఆ!
నాకు. ఆయనకి నాకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేదండి మేకప్ రూమ్లో. యూట్యూబ్లో చూసుకొని అరే ఈ కోడి ఇలా చేసేవాడు, ఇది దమ్ ఇలా చేస్తారు అని చెప్పేవాడు నాకు.
హ్మ్. ఓకే.
తర్వాత ఫిష్ ఇలా కాలిస్తే బాగుంటుంది. అంటే నాకు కొద్దిగా వంట మీద నాకు కొద్దిగా ఇంట్రెస్ట్. నేను వంట చేయటం అంటే ఇప్పుడు సండే వచ్చిందంటే మామూలుగా నేను కూడా ఇంట్లో అందరిని పిలిచి చికెన్ మటన్ తెస్తే నేనే వండి పెడతా ఉంటాను. దాని మీద ఆయన చెప్తూ ఉండేవాడు, తండూరి చికెన్ ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు, ఇట్లా.
Super super.
నేను ఆయన హీరోగా నేను మేకప్ మ్యాన్ లాగా ఉండేవాళ్ళం కాదు, వాస్తవం చెప్పాను.
అదే కదా, మీరు చంద్ర కాదు, నాగార్జున చంద్ర.
ఇక అందరు నేను వెళ్ళానంటే ఇప్పుడు కడతారు కదా, బాబు వచ్చారా అంటాడు.
<laughs>
ఇప్పుడు నేను ఎక్కడికైనా సెట్లోకి వెళ్ళాను అనుకో, నన్ను తెలియని వాళ్ళు చూసి అరే బాబు వస్తున్నారా అంటారు.
సూపర్.
ఆయన ఉన్న దగ్గర నేను ఉండేవాడిని, నేను ఉన్న దగ్గర ఆయన ఉండేవాడు అప్పట్లో నీళ్ళలాగా.
ఒక నీడలాగా.